వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, వీర సైనికులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇక్కడ రచ్చబండ అనేటటువంటి కార్యక్రమం రాజశేఖర రెడ్డి గారికి జ్ఞాపకార్థంగా పెట్టినటువంటి పేరు. ఆ రోజు ఆయన రచ్చబండ అనేటటువంటి కార్యక్రమం ద్వారా ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి ఇబ్బందిని తెలుసుకోవాలి అనేటటువంటి సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందుకని ఈ రోజు ప్రజా ఇబ్బందులను మనం తెలియజేయటానికి ఒక వేదికగా ఏర్పాటు చేయడానికి రచ్చబండ అనే నామకరణం చేయడం జరిగింది. ఈ రచ్చబండలో మనం ఈ రోజు తీసుకున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం, పేదల పక్షపాతిగా తాను తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కార్పొరేట్ డార్లింగ్ గా పేరు పొందినటువంటి నారా చంద్రబాబు నాయుడు తన దగుల్బాజీ పాలన, తన దుర్మార్గపు పాలన, తన దౌష్టికపు పాలన సాగిస్తూ పేదవాడికి అందాల్సినటువంటి వైద్య విద్యను ప్రభుత్వ పరం నుంచి తీసివేసి ప్రభుత్వ యాజమాన్యాల చేతిలో నుంచి ప్రైవేటు యాజమాన్యాల చేతిలో పెడుతూ పేదవాడికి వైద్య విద్యను దూరం చేసేటటువంటి ఈ దుర్మార్గపు చర్యను వ్యతిరేకించడం అనేటటువంటి కార్యక్రమాన్ని రూపొందించినందుకు ముందు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద, బడుగు, బలహీన వర్గాల వాళ్ళు వ్యతిరేకించాల్సినటువంటి అంశం. వీళ్ళకి చాలా మందికి ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటైజ్ చేస్తే మాకు వచ్చే నష్టం ఏంటి అనేటటువంటిది అర్థం కావట్లేదు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ ని ప్రోత్సహిస్తా ఉంటే ఆ రోజు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పేరు ధనార్జన్ రెడ్డిగా మార్చి ఆ రోజు మీరు మీ తోడలుడు హైదరాబాద్కి సచివాలయాలకి జనాలను తోడుకొని వెళ్ళి ప్రైవేట్ కాలేజీలు వద్దు అని ఎందుకు ధర్నా చేశారో ఈ రోజు సమాధానం చెప్పగలరా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాం. ప్రైవేట్ మెడికల్ కాలేజీలే అంత మంచివైతే ఆ రోజు మీరెందుకు ధర్నా చేశారు? ఈ రోజు మళ్ళీ అదే మెడికల్ కాలేజీలను ప్రైవేట్కి ఎందుకు అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నారు? ఒకసారి ఆలోచించండి. మనకి ఏబిసి అని 3 కేటగిరీ సీట్లు ఉంటాయి. 17 మెడికల్ కాలేజీలు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ ఉన్నటువంటి 12 మెడికల్ కాలేజీలకి అదనంగా ఆ 12 మెడికల్ కాలేజీల్లో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 3 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు హయాంలో ఇప్పటి వరకు ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీని కూడా సృష్టించలేదు. ఒకసారి మనం పోలిక చేసుకుంటే కర్ణాటకలో ఉన్నటువంటి మెడికల్ సీట్లు ఎన్ని, తమిళనాడులో ఉన్న మెడికల్ సీట్లు ఎన్ని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెడికల్ సీట్లు ఎన్ని? కర్ణాటకలో సుమారు 16,000కు పైగా గవర్నమెంట్ మెడికల్ సీట్లు ఉంటే తమిళనాడులో దగ్గర దగ్గర 20,000కు పైచిలుకు, 24,000కు పైచిలుకు మెడికల్ సీట్లుంటే విభజిత ఆంధ్రప్రదేశ్లో కేవలం 6,000 మెడికల్ సీట్లు మాత్రమే ఉండటం ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి. పేదవాడు ఆరోగ్యానికి ఎక్కడ పోతాడు? తను 2014-19 కాలంలో కూడా చంద్రబాబు నాయుడు అనేవాడు ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్స్, ప్రభుత్వ ఆసుపత్రుల్లో యూజర్ ఛార్జీలు పెట్టి పేదవాళ్ళ దగ్గర నుంచి రక్తం పీల్చుకున్నటువంటి పరిస్థితులను మర్చిపోదామా?
మెడాల్ అనే ఒక సంస్థను సృష్టించి, ఒక డూప్లికేట్ సంస్థను సృష్టించి, అందులో అసలు రక్త పరీక్షలే జరగకుండా 7,000 లక్ష రక్త పరీక్షలు సంవత్సరానికి జరిగాయని చెప్పి కోటాను కోట్ల రూపాయలు తీసుకొచ్చి కోటాను కోట్ల రూపాయలు దోపిడీ చేసినటువంటి సందర్భాలను మర్చిపోదామా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో ఎన్ని వైద్యపరమైనటువంటి సంస్కరణలు చేశారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామా? ఆంధ్రప్రదేశ్లో ఇన్ని సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ జీవిత చరిత్రలో ఏనాడు కూడా ఒక్క వైరాలజీ ల్యాబ్ను కూడా కట్టలేనటువంటి ఈ ప్రభుత్వాలకి బుద్ధి చెబుతూ, సిగ్గు చెబుతూ కరోనా కాలంలో 14 వైరాలజీ ల్యాబ్లను ఆంధ్రప్రదేశ్లో సృష్టించినటువంటి మహోన్నతమైన దార్శనికుడు అండి జగన్మోహన్ రెడ్డి అంటే. మెడ్టెక్ జోన్ ని అలా వదిలేస్తే దాన్ని పీపీఈ కిట్లు ఏర్పాటు చేయడానికి యాక్టివేట్ చేసి దాన్ని పనితనాన్ని మెరుగుపరిచినటువంటి ఒక గొప్ప పేదల పక్షపాతి అండి జగన్మోహన్ రెడ్డి అంటే. ఎవరైనా ఊహించారా ఇంటింటికి వచ్చి వైద్య పరీక్షలు చేస్తారని? ఏ ఒక్కడైనా, ఏ పేదవాడైనా ఊహించాడా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న సురక్ష, ఆరోగ్య సురక్ష అని పేరు పెట్టి సుమారు 6,84,000 మందికి ఇంటింటికి వచ్చి పరీక్షలు చేయించినటువంటి ఘనమైనటువంటి చరిత్ర సాధకుడు జగన్మోహన్ రెడ్డి. నేను మాట్లాడాను వాసుదేవరెడ్డి గారితో. ఆయన ఎంత చక్కగా చెప్పాడంటే, ఆయన అమెరికాలో తన వైద్య సేవలు అందిస్తా ఉంటే అంటే రాత్రిపూట అయితే ఆయన ఫ్రీగా ఉంటాడని చెప్పి ఆయనతో మాట్లాడి, అంటే మీకు ఇక్కడ 2 నిమిషాలు మాట్లాడచ్చా సార్? సరే సరే. అయితే మనకున్నటువంటి డాక్టర్ పేషెంట్ రేషియో చాలా తక్కువ. అంటే చాలా తక్కువ అంటే డాక్టర్లు చాలా తక్కువ మంది, పేషెంట్ రేషియో ఎక్కువ. అమెరికాలో ఉన్నటువంటి ఆ సిస్టాన్ని తీసుకొచ్చి డాక్టర్ పేషెంట్ రేషియో, డాక్టర్ల రేషియోని పెంచాలనేటటువంటి ప్రధానమైన ఉద్దేశంతో విలేజ్ క్లినిక్లను ఏర్పాటు చేయాలనేటటువంటి సంకల్పం కానీ, జీరో వేకెన్సీ పాలసీలో సుమారు 64,000 పోస్టులని కేవలం వైద్య శాఖలో మాత్రమే నింపినటువంటి ఘనమైనటువంటి చరిత్ర కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమైందండి. ఇప్పటి వరకు పేదల పక్షాన కానీ పేదల ఆరోగ్య పక్షాన కానీ ఆలోచించినటువంటి ఏ ఒక్క రాజకీయ నాయకుడు లేడండి. మరి అతన్ని విజనరీ అందామా? ప్రైవేట్ కాలేజీలకి ప్రైవేట్ యాజమాన్యాలకు ప్రభుత్వ కాలేజీలను అప్పగించే వాడిని విజనరీ అందామా? జనాల దగ్గరికి ప్రతి పథకాన్ని గుండె గుండెకు తీర్చినటువంటి ఒక నాయకుడిని విజనరీ అందామా? లేకపోతే పేదవాడి కన్నీటికి కారణమయ్యేవాడిని విజనరీ అందామా అని ఒక్కసారి జనాలకి అవగాహన ఏర్పాటు చేయండి. ఏబిసి కేటగిరీ సీట్లలో మేము వస్తే 100% ప్రభుత్వ సీట్లు చేస్తామని ప్రగల్భాలు పలుకున్నటువంటి యువగళం నాయకుడు నారా లోకేష్, ఈరోజు నువ్వు విద్యాశాఖ మంత్రివి. నీకు నిజంగా సిగ్గు, శరం, సీము, నెత్తురు, లజ్జ, మానం, మర్యాద అనేవి ఉంటే ఒక్కసారి నీ ఆలోచనలు పునరాలోచించుకో. ఆ రోజు వైద్యం.